హాయ్, హలో, నమస్తే. Welcome to Sumi Sumalatha blogs. అందరూ ఎలా ఉన్నారండి? I hope మీరు అందరూ చాలా బాగున్నారనుకుంటున్నాను. మేము కూడా చాలా బాగున్నామండి. తమ్నైల్ చూస్తేనే అర్థమవుతుంది కదా, ఈరోజు వెరైటీ అండి. నేనైతే యూట్యూబ్లో చూసే చేశాను, నా ఓన్ వంట అయితే కాదండి ఇది. ఇది కొబ్బరి జున్ను అండి, కొబ్బరి పాలతో చేసుకునే జున్ను. నేనైతే కొబ్బరికాయలు ఒక 3 ఉన్నాయండి, చిన్న సైజువి, అవి అలా చేద్దాము అని ట్రై చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు అందరికీ కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. ముందుగా ఈ కొబ్బరికాయలను కొట్టుకుని చిన్న పీసెస్గా కట్ చేసుకుని మిక్సీ పట్టుకుని మనకి పాలు తీసుకోవాలండి. చిక్కగానే తీసుకోవాలి పాలు, పల్చగా తీసుకోకూడదు, టేస్ట్ ఉండదన్నమాట. చిక్కగానే నేను తీసుకున్నాను. తీసుకుని దానిలోనే చిక్కటి పాలల్లో మనం ఏ గిన్నెలో అయితే మనం వంట చేయాలి అనుకుంటున్నామో ఆ గిన్నెలోకి పాలన్నీ తీసుకోవాలండి. నేనైతే కొలత ఏం లేదు, మామూలుగానే తీసుకున్నా. కొద్దిగా పాలు మాత్రం పక్కన పెట్టుకుని దానిలో కార్న్ఫ్లోర్ పౌడర్ కలుపుకోవాలండి. కొంచెం ఒక 4 కప్స్ నా దగ్గర ఉన్నాయండి పాలు. 4 స్పూన్స్ నేను కార్న్ఫ్లోర్ వేసాను. డైరెక్ట్గా అన్ని పాలల్లో కార్న్ఫ్లోర్ వేస్తే మిక్స్ అవ్వదని కొద్దిగా పాలు పక్కకు తీసుకుని దానిలో మాత్రమే మనం కార్న్ఫ్లోర్ పౌడర్ వేసి మిక్స్ చేసుకుందామండి. ఇది బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe to my channel. Thank you one and all. మనం కొబ్బరి పాలు మిక్సీ చేసుకునేటప్పుడు కొబ్బరిని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ మిక్స్ చేస్తే చాలా బాగా వస్తుందండి. ఈ కార్న్ఫ్లోర్ పౌడర్ బాగా మిక్స్ చేసేసాక ఆ కార్న్ఫ్లోర్ పౌడర్ కలిపిన పాలు ఒక కప్ అంటే ఒక కప్పు వేసానండి చక్కెర. ఇది బాగా కరిగాక మనం టేస్ట్ చూసుకోవచ్చు. ఎక్కువ తీపి కావాలన్న వాళ్ళు ఈ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, లేదు నార్మల్గా అయితే సరిపోతుంది అన్న వాళ్ళు అలాగే టేస్ట్ వారికి టేస్ట్ తగ్గట్టుగా చక్కెర కలుపుకోవాలండి, పంచదార. ఇంకా స్టవ్ మీద కడాయి పెట్టి నేనైతే ఒకసారి మళ్ళీ వడకట్టానండి, పంచదారలో ఏమన్నా నలకలు ఉంటాయని మళ్ళీ వడకట్టి వేరే గిన్నెలో కొద్దిగా గీ వేసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాక మళ్ళీ పాలు పోసేసానండి. పాలు పోసి మనం పోసిన వెంటనే మనం తిప్పుతూ ఉండాలండి, కార్న్ఫ్లోర్ పౌడర్ కాబట్టి త్వరగా చిక్క పడిపోతుంది. ఇది బాగా కలుపుతూనే ఉండాలండి. మనం ఆ స్టవ్ మీద పెట్టేసి అటు ఇటు వెళ్తే అది మాడిపోయే ఛాన్సెస్ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోవాలండి. మనం పాలు పోసిన వెంటనే గిన్నెలో అది కలుపుతూనే ఉండాలండి. కార్న్ఫ్లోర్ ఊరికి చిక్కపడిపోతుంది కదా, అది గమనించుకోవాలి. చూడండి అయిపోయింది. మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మన కేక్కి ఎలా మిక్స్ చేసుకుంటామో సేమ్ అలాగేనండి. ఎలాచీ ఫ్లేవర్ ఉంటే ఎలాచీ ఫ్లేవర్ వేసుకోవచ్చు నచ్చితే. నేనైతే ఒకే ఒక ఇలాచీ వేసానండి. ఒక ఇలాచీ వేసి దానికి వెనీలా ఎసెన్స్ ఉంటే అది వేసుకోవచ్చు. లేదు కొబ్బరి పాలు టేస్ట్ అలాగే తినాలి అన్న వాళ్ళైతే ఏమీ వేయాల్సిన పని లేదండి. చూడండి బాగా కరెక్ట్గా ఉడికిపోయిందండి. ఇంకా వేరే గిన్నెలోకి కొద్దిగా గీ అప్లై చేసుకుని మనం ఈ ఉడికిన మిశ్రమాన్ని అంతా ఆ గిన్నెలో పోసేసుకోవడమేనండి. చూడండి అలా ట్యాప్ చేస్తే ఏమన్నా బబుల్స్ ఏమైనా ఉంటే పైకి వచ్చేస్తాయి. ఇంకా కేక్ ఎలా చేస్తామండి, సేమ్ అలాగేనండి. కొబ్బరి జున్ను అండి, కొబ్బరి పాలతో జున్ను. ఫస్ట్ టైం ట్రై చేశాను, యూట్యూబ్లో చూసి చేశానండి. ఈ పిప్పితో నేను కొబ్బరి ఉండలు చేశాను, అది కూడా షేర్ చేస్తాను మీకు. ఇది వేస్ట్ చేయడం ఎందుకులే అన్నట్లు నేను అయితే కొబ్బరి ఉండలు చేశాను, అది షేర్ చేస్తాను మీతో. చూడండి 1 అవర్ తర్వాత నేను ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇది చల్లగా అయ్యాక, వేడి తగ్గాక ఫ్రిడ్జ్లో పెట్టేశాను. 1 అవర్ తర్వాత నేను బయటికి గిన్నె తీసానండి. చూడండి అసలు గిన్నెకి కొద్దిగా కూడా అంటుకోకుండా మనం నీట్గా వచ్చేసిందండి. మనకి ఇట్లా ప్లేట్ రివర్స్ పెట్టి ట్యాప్ చేసేసి ఒకసారి గిన్నె తీసేయడమేనండి. చూడండి కేక్ రెడీ, జున్ను పాల కొబ్బరి పాల జున్ను రెడీ. చూడండి ఎలా ఊగుతుంది, బాగుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది అసలు. చూడండి ఇగో వెంటనే మా బాబు ఇట్లా టర్న్ చేసిన వెంటనే హాఫ్ తినేసేసాడు. చాలా బాగుంటే చాలా బాగుందని చెప్పారు. బెల్లంతో అయితే కూడా ఇంకా బాగానే ఉండొచ్చు. నేనైతే ఈసారి బెల్లంతో ట్రై చేస్తాను. పంచదార కొంతగా మంచిది కాదు కదండి హెల్త్కి, బెల్లంతో కూడా ట్రై చేసుకోవచ్చు అనుకుంటా, తెలియదు మనకి. చూడండి చాలా బాగా వచ్చిందండి జున్ను, చాలా అసలు జున్ను లాగానే ఉందండి అచ్చం. ఇది నేనైతే ఎసెన్స్ వేయలేదు కాబట్టి కొబ్బరి తిన్న ఫీలింగే ఉందండి. అందరు తప్పకుండా ట్రై చేసుకోండి. Thank you for watching. Bye bye.